Welcome to Hari Vastu. ఇప్పుడే అందిన మళ్ళొక తాజా వార్త ఏంటంటే, ఈశాన్య ద్వారాల దరిద్రం తెచ్చిందెవరు అని మాట్లాడంగానే మొట్టమొదటిగా ఇక్కడ కొంతమంది రియాక్ట్ అయిపోతున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే, గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తమ్ముకుంటారు చూడండి, అట్లుందనమాట పరిస్థితి. మరి వీళ్ళని ఏం చెప్పాలో నాకైతే అర్థమే కాదు. ఎందుకు అంటే ఈశాన్య ద్వారాలు తెచ్చింది ముద్రగడ రామారావు గారంట, దాని తర్వాత గౌరు తిరుపతి రెడ్డి గారంట. మరి వాళ్ళ శిష్యులకు కూడా జ్ఞానం లేదా? అసలు ఎవరు తీసుకొచ్చారనేది తెలియదా మీకు? తెలియనప్పుడు గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు మా గురువులే మా గురువులే అని ఎంటపడతారేమి? మీకు ప్రాపర్ నాలెడ్జ్ లేకపోతే ఇక్కడ చూడండి, ఏం పుస్తకం ఇది? ఫెంగ్ షుయి వాస్తు. ఈ పుస్తకం రాసిన వ్యక్తి ఎవరు తెలుసా మీకు? అన్నే సాంబశివరావు. ఈ పుస్తకం చదవండి, కంప్లీట్ ఈశాన్య ద్వారాలకు సంబంధించి పూర్వీకులు పాటించిన విధానాల గురించి, ఈజిప్షియన్స్ గురించి, తమిళ్ గురించి, నెక్స్ట్ చైనా గురించి, దేశ విదేశాలకు సంబంధించిన టోటల్ వాళ్ళ ఆర్కిటెక్చర్ ఎలా చేశారు, అసలు ఎవరెవరు ఏమేమి ఫాలో అయ్యారు, అలా టోటల్ డీటెయిలింగ్లో తీసుకుంటే ఈశాన్య ద్వారాలను ప్రచారం చేసిన వ్యక్తులలో 10వ వ్యక్తి, 11వ వ్యక్తి వచ్చేసేసి వీళ్ళిద్దరు. మరి మిగతా 9 మంది గురించి మాట్లాడరేమండి? మీరు వీళ్ళిద్దరే అనుకుంటున్నారా? అంత జ్ఞానం, అంత రీసెర్చ్ చేశారనమాట మీ గురువుల మీద. మీరు తెలివి ఉండి మాట్లాడాలి, అర్థమైందా? తెలుసుకోకుండా ఎప్పుడు మాట్లాడొద్దు. ఈశాన్య ద్వారాలు తెచ్చింది ఇంకా 9 మంది ఉన్నారు. మీ వాళ్ళేం గొప్పోళ్ళు కాదు, కానీ ఎక్కువ ప్రచారం చేసిన దాంట్లో వీళ్ళిద్దరు ఎక్కువ. అర్థమైందా? అది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి. మాట్లాడితే భుజాలు తడుముకుంటూ తిరుగుతుంటారు. ఏం మనుషులండి మీరు? కొంచెమన్నా తెలివి ఉండాలి, అర్థమైందా? ఈశాన్య ద్వారాలు తెచ్చింది ఎవరు అనగానే డైరెక్ట్గా ముద్రగడ రామారావు గారు, నెక్స్ట్ గౌరు తిరుపతి రెడ్డి అని మాట్లాడుతున్నారు. రాంగ్ అది. దానికంటే ముందు ఇంకా 9 మంది ఉన్నారు. తెచ్చుకోండి పుస్తకం, కొనుక్కొని చదువుకోండి, అప్పుడు తెలుస్తుంది ఎవరు తెచ్చారనేది. అర్థమైందా? తెలివి ఉండి మాట్లాడండి, తెలుసుకొని మాట్లాడండి. ఓకే, thank you అండి.